ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశం, ఈ భారతదేశానికి ఇతడొక ప్రతిపక్ష నేత. ఇప్పుడు ప్రధానమంత్రి కాకపోయినా అంతటి స్థానం, అంతటి స్థాయి ఉన్నది ప్రతిపక్షానికి. ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకోండి, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు ఇంచుమించు ఆ స్థాయిలో ఉన్నటువంటి వారే. రాష్ట్రంలో అసెంబ్లీలో గర్జించాలంటే ప్రభుత్వంతో మళ్ళీ ప్రతిపక్ష నాయకులే. అలాగే పార్లమెంట్లో కూడా గట్టిగా ధీటుగా సమాధానం చెప్పేది ప్రతిపక్ష నాయకుడు. అలాంటి ప్రతిపక్ష నాయకుడికి ఒక్క లక్షణమైన ఉందా? ఒక్కటి రాహుల్ గాంధీ గారికి ఒక్క లక్షణమైన ఉందా? అది ఎలాగంటే, భారత్ జోడో యాత్ర చేస్తున్నప్పుడు కూడా వీర్ సావర్కర్ని ఎంత అవమానించాలో అంత అవమానించాడు. ఆ తర్వాత లండన్ వెళ్ళినప్పుడు కూడా వినాయక్ దామోదర్ సావర్కర్ని కూడా అలాగే అవమానించాడు. దాంతో ఆయన మనవడు సత్యకి సావర్కర్ అయితే ఈయనపై మహారాష్ట్ర హైకోర్టులోనైతే పిటిషన్, పూణేలో ఈ పరువు నష్ట దావా వేస్తే ఇప్పుడు కోర్టు అయితే రాహుల్ గాంధీకి సమన్లు జారీ చేసింది. అలాగే మే తొమ్మిదిన కోర్టు ముందు హాజరు కావాలని చెప్పడం జరిగింది. జోడో యాత్రలో కూడా అలాగే, జోడో యాత్రలో కూడా సావర్కర్ గారిని అవమానించినప్పుడు అలహాబాద్ హైకోర్టులోనైతే ఆయనపై పిటిషన్ దాఖలైంది. ఆ పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులోనైతే ఆయనకు సంబంధించినటువంటి లాయర్లు పిటిషన్ చేస్తూ దాఖలు చేశారు. దాంతో సుప్రీంకోర్టు అక్కడ పరిశీలించిన తర్వాత రాహుల్ గాంధీకి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది, సేవట్లు పెట్టింది. అరే మరి ఎందుకంటే ఆ రాహుల్ గాంధీని కాపాడాలి కదా సుప్రీంకోర్టు, అందుకని అక్కడ ఏం చేసిందంటే గట్టిగా చేవట్లు పెట్టేసి ఇక నుంచి ఇలా మాట్లాడకంటూ దాన్ని కొట్టేసింది, అంతే, ఏం చేయలేదు. ఇంకేముంటుంది, మనోడేమొచ్చేసి అక్కడ నుంచి వచ్చేసాడు. ఆ తర్వాత మళ్ళీ లండన్ వెళ్ళినప్పుడు కూడా అంతే, వినాయక దామోదర్ సావర్కర్ గారిని విమర్ విమర్శించాడు. అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు మీరే ఆలోచించండి. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఇతడు ఈ స్వతంత్ర సమరయోధుల్ని ఇచ్చేస్తున్నాడు. ఎందుకంటే నిజంగా వాళ్ళ తాత ఎవరైతే ఉన్నారో నెహ్రూ, ఆయనైతే స్వతంత్ర సమరయోధుడు కాదు. ఈ మాట నేను చెబుతున్నది కాదు, మళ్ళీ కాంట్రవర్సీ అనకండి. నెహ్రూ గారే చెప్పారు నేను స్వాతంత్ర సమరయోధుడిని కాదు అని. మరి పేరు మాత్రం గాంధీది వచ్చింది. గాంధీ ఎలా వచ్చిందో మీ అందరికీ తెలిసిందే కదా. ఆయన ఫిరోజ్ ఖాన్ గారు, ఆయన గాంధీ అంటే ఇష్టమట, మరి ఆ పేరు పెట్టుకున్నాడు. అది నాకైతే అర్థం కాలేదు. మామూలుగా ఎవరికైనా పేర్లు ఇష్టం ఉంటే ఇంటి పేర్లు పెట్టుకోరు, అతని పేర్లు పెట్టుకుంటారు. మోహన్ దాస్ కరంచంద్ అని పెట్టుకోవాలి కదా ఆయన పేరు, ఆయనకి ఇష్టం ఉంటే. గాంధీ గారు ఏమొచ్చేసి ఆయన దత్తత తీసుకున్నారంట. దత్తత తీసుకుంటే ఆయన పేరు గాంధీ అయ్యిందంట. ఎంత కథ అల్లాలో అంత కథ అల్లేశారు. ఇప్పటి వరకు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు మనల్ని పరిపాలించేశారు, దేశం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు అందుకే ఈ ఉగ్రవాదులతో మనం పడతాం ఈ విధంగా. ఇలాంటి వాళ్ళు మనకి ప్రతిపక్ష నాయకులు, స్వతంత్ర సమరయోధుల్ని తిట్టే వాళ్ళు మనకి ప్రతిపక్ష నాయకులు అయి కూర్చున్నారనమాట.